హాయ్ అండి, ఈ మునగ చెట్టు చూసారా, చాలా కాయలు పండినాయి కదండి. ఈ కాయలన్నీ కూడా ఒకప్పుడు అసలు పూత కాపు ఏమీ లేదండి చెట్టుకి. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చూపించానండి. వీడియో చూసిన వాళ్ళు ఓకే, చూడని వాళ్ళు అయితే చూడండి. దాంట్లో చెట్టుకైతే ఒక కాపు పూత అయితే రాలేదండి చాలా సంవత్సరాల దాకా. లాస్ట్ టైం అయితే నేను మీకు చూపించిన వీడియోలో ఉంది. దానికి చాలా వరకు రాకపోవడం వల్ల నేనేం చేశానంటే అండి, చాలామంది చెప్పారు ఆ చెట్టుకి ఐరన్ శాతం కొద్దిగా తక్కువగా ఉన్న అలా ఉంటుంది, దానికి రెండు మేకులు దిగొట్టండి, కొట్టడం వల్ల మీకు కాపు త్వరగా వస్తుంది, అది బంక్ అనేది గమ్ము ఉంటుంది కదా, అది రిలీజ్ అవుతుంది, అయిన తర్వాత మీకు చాలా బాగా వస్తుంది కాపు అన్నారు. నేను సరేనే అలాగే చేశానండి. చేసిన తర్వాత చూస్తే సెకండ్ ఒక సారి అదే వేసిన సంవత్సరానికి పూత కాపు బాగా వచ్చిందండి. దాని తర్వాత ఇంకా బాగా వచ్చిందండి. ఇప్పుడు చూసారు అసలుకి చెట్టుకు కోయటానికి కూడా ఇసుకొచ్చాను, వదిలేస్తాం, అన్ని కాయలు వచ్చినాయండి. బాగా విపరీతంగా పూత కాపు వచ్చింది, చెట్టు కూడా అసలు ఎలాడుతుంది, అలా వచ్చింది. చూసారు కదా, నేలలో పెట్టింది ఇది. దీనికైతే మనం ఎరువులు అలాంటివి ఏమి ఇవ్వలేము, కింద నుంచి వచ్చింది అది. చూసారు ఇక్కడ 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 మేకులు కొట్టింది, దిగొట్టింది, తర్వాత బాగా వచ్చిందండి కాపు అయితే ఫుల్గా ఉంది. చాలా పైకి వెళ్ళిపోయినాయి కాబట్టి అసలు కోయటానికి కూడా ఇబ్బంది, కొన్ని కాయలు వదిలేస్తున్నామండి. ఆ సీడ్స్ అన్నిటి కూడా విటీజీ గ్రూప్ గార్డెన్లోకి ఇచ్చామండి కొన్ని. చూసారు కదా, ఇలాంటి చేసుకుంటే బాగుంటుంది. మునగ ఆకు కూడా చెట్లకు బాగా ఫెర్టిలైజర్గా ఉపయోగపడుతుంది, మునగ కాయ కూడా మనకు ఉపయోగపడుతుంది, అలాగే ఆ చెట్టు కూడా కొమ్మ ఉపయోగపడుతుందండి. ఆకులు కూడా చక్కగా వేసుకోవచ్చు. పూత కూడా చక్కగా పూత రాని వాటికి ఈ ఆకులు స్ప్రే చేసుకుంటే నీళ్ళలో నానబెట్టి బాగా కాపు వస్తుందండి. దీని ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు మల్చింగ్గా కూడా వేసుకోవచ్చు, చెట్లకి అన్నిటికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇక్కడ మేకు కొట్టిందండి, లాస్ట్ టైం చూపించాను. ఆ మేకు కొట్టిన వీడియోలో కూడా ఉంది. చాలా బాగా వస్తుందండి కాపు అయితే. చాలా మంది మాకు మునగ చెట్టుకి బాగా పెరుగుతుంది కానీ రావట్లేదండి కాపు అని అంటున్నారు. ఇలాంటిది ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. కాపు కూడా బాగా వస్తుంది, విపరీతంగా వస్తుంది. అది ఏంటనేది అది చిన్న లోపమై ఉంటుంది, తెలియదు అది. ఏదో విత్తనంతో వేసాను, దీనికి కూడా ఇప్పుడు పోస్ట్ స్టార్ట్ అయింది. చిన్న చెట్లు కూడా వచ్చేస్తాయండి. కాపు అయితే మాత్రం అసలుకి మూడు అడుగుల పైన ఉందండి ఒక కాయ వచ్చేసరికి. చాలా బాగుంది, చిన్న కాయ, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది అండి. మామూలు ఉడకబెట్టుకొని తినవచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, అసలు మామూలుగా అయితే లేదండి కాపు అయితే. అసలుకి ఏదో అటు ఇటు పొలంలో ఉన్నట్టు అసలుకి బాగా వచ్చిందండి ఈసారి అయితే. ఫుల్ ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.